హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు చూద్దాం. ధాన్యం కొనుగోలులో జాప్యం, నెల దాటిన కొన్నది 5 లక్షల టన్నులు, ఇప్పటికీ సెంటర్లకు పరికరాలు ఇవ్వలే. ఎందుకు ఇస్తారు పరికరాలు? దెబ్బదెబ్బ కొంటే ఎట్లా గవర్నమెంట్కి ఎట్లా లాభం రావాలి? నష్టపరిహారము, ఒడ్లు నాశనం కావాలి, వర్షాలు పడాలి, వడగండ్లు పడాలి, జర వాళ్ళు నష్టం జరిగితే నష్టపరిహారం కింద కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసినాక మళ్ళీ కమిషన్లలో పంచుకోవాలన్నమాట. ఎందుకు జల్దీ జల్దీ చేస్తే ఎట్లా ప్రాఫిట్ రావాలి గవర్నమెంట్కి? గవర్నమెంట్ కాదు, ఈ నాయకులకి ప్రాఫిట్ ఎట్లా రావాలి జల్దీ జల్దీ చేస్తే? జర లేట్ చేస్తే కొంచెం నాశనం అవుతుంటారు. ఏదైతే వడగండ్లు పడి వర్షాలు పడితే కొంచెం ధాన్యం తడిచిపోతుంటుంది. ఆ తడిచిపోయినాక కొంచెం ధాన్యం పోతుంది, కొంచెం మళ్ళీ దాంట్లో చెక్ చేస్తుంటారు అనమాట మాయిశ్చర్. సో మాయిశ్చర్ ఉందని చెప్పేసి తక్కువ రేట్ ఇచ్చుడు. అట్లా గవర్నమెంట్ ప్రాఫిట్ రావాలంటే దెబ్బ దెబ్బ చేయొద్దు, మెల్లగా చేయాలి. మనదైన పాము లెక్క మెల్లగా ఉంటుంది అనమాట వ్యవస్థ. కాంటాలు, వేయింగ్ మెషిన్లు, ప్యాడీ క్లీనర్లు కొనుగోళ్లకు ఇంకా టెండర్లే పిలవలేదు. కొనుగోలుకు ఇంకా టెండర్లే పిలవలేదంట. ఇండ్లల్లో తీసుకో ఈరి నాయకులు, ఇళ్లల్లో సంచులలో లోడ్ తీసుకోపోయి ఇళ్లల్లో ఏరి ప్రజల రైతులారా. ఆగ్రోస్ గూడు పుటానితోనే జాప్యం, ధాన్యం కొనుగోలుపై పట్టింపు లేని ప్రభుత్వం అన్నట్టు ఇక్కడ చూసుకోవాలి. ఒక్కొక్కరు ఎదురు చూస్తారు, ఎప్పుడు పోతాయా మా ఒడ్లు, ఎప్పుడు పోతాయా ఒడ్లు, పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు, శుభకార్యాలు ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి, పైసల గురించి ఎదురు చూస్తుంటారు రైతన్నలు. మీరేమో ఇంకా ఏది కొనుగోలుపై పట్టింపు లేని ప్రభుత్వం, కొనుగోలుకి ఇంకా టెండర్లే పిలవలేదు అన్నట్టు ఇక్కడ మనం ఉన్నట్టు ఇక చూసుకోవాలి. ఎంత రైతుల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ప్రభుత్వానికి ఆలోచించుకోవాలి. ఆర్టీసీలో త్వరలోనే 3038 ఉద్యోగాలు నోటిఫికేషన్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక ఫస్ట్ అయితే ఉన్నటువంటి పాతోళ్ళు అయితే వాళ్ళని కరెక్ట్ సెటరైజ్ చేసినాక కొత్త వాళ్ళని తీసుకోరు ప్రభాకర్ గారు. ఎందుకంటే పాతోళ్ళే చాలా ఇబ్బంది పడుతున్నారు, జీతాలు చక్కగా ఇయ్యలేక పాతోళ్ళు పోతా ఉన్నారు అనమాట, మళ్ళీ కొత్త వాళ్ళని ఎక్కిస్తున్నారు. అంటే పాత అకౌంట్లోకి ఉండదు, అది అట్లనే రికార్డులోనే ఉంటుంది అనమాట. మేము అన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి వీళ్ళు కూడా వస్తారు, కొన్ని రోజులు వెళ్ళిపోగానే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుంది. ఇక నేషనల్ హెరాల్డ్ కేసు కాంగ్రెస్ ను భయపెట్టడానికి బీహార్ బహిరంగ సభలో ఖర్గే గారు. మీరు భయపడేటోళ్ళు ఏం కాదు కదా ఖర్గే గారు, ఎందుకు భయపడతారు? డేర్గా ఎదుర్కోర్రి, సిబిఐ విచారణ ఉన్నా ఏ విచారణ ఉన్నా డేర్గా ఎదుర్కోర్రి. నేషనల్ హెరాల్డ్ కేసులో మేము దోషులం కాదు, మేము నిర్దోషులము, అసలు మేము తప్పే చేయలేదని చెప్పేసి మీ మాట మీరు చెప్పుర్రి. ఇన్వెస్టిగేషన్ సంస్థలు వాటి ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తారు. 16,340 టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు, టెట్లో అర్హులకు అవకాశం ఇచ్చిన సర్కారు. 44 ఏళ్లకు అభ్యర్థుల వయోపరిమితి, 45 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి. మే 15 వరకు ఆన్లైన్ దరఖాస్తులు, మే 30 వరకు వెబ్సైట్లో హాల్ టికెట్లు. భాషా నైపుణ్య పరీక్షకు సన్నాహాలు, టెట్ వెయిటేజీ 20% వర్తింపు, రోజుకు 2 సెషన్ల వారీగా పరీక్షలు, లోతుపాట్లు లేకుండా చర్యలు చేపట్టిన విద్యాశాఖ అధికారులు, అధికారులతో సమీక్ష చేస్తున్న విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు. ఇక మా తెలంగాణలో అయితే ముచ్చట గిట్లుంటది అనమాట. మీరన్నా జర టైంకి ఉద్యోగాలు ఇస్తే చదువుకున్న వాళ్ళకు మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే కష్టపడి చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఉద్యోగాల గురించి ఎదురు చూస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరన్నా తొందరగా ఇది కంప్లీట్ చేసేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది.
ఈశ్వర్ జీవితం ఆదర్శనీయం అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి హరీష్ రావు గారు ఆడ రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి మనకి వార్తా కథనం రావడం జరిగింది. సీఎం రేవంత్ కు రైతు గోడు పట్టదా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. సో బండి సంజయ్ గారు ఇక్కడ చూడూరి, మన తెలంగాణ రాష్ట్రంలో ఏ పాటు కొనుగోలు జరుగుతున్నాయి, ఏ పాటు రైతులకి ఉద్దారకం చేస్తున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి. ఈనాడు ఒక్కొక్కరు కళ్ళు గాయాలు కాసుకుంటా ఆన్నే వండుకుంటారు, నిద్రాహారాలు ఆన్నే, తిండి తికాన అంతా ఆన్నే ఉంటది వడ్ల సెంటర్ దగ్గర. ఎప్పుడు వస్తుందో ఏ రాత్రి వస్తారో అని చెప్పేసి ఆన్నే వండుకుంటారు అనమాట. ఇట్లుంది రైతుల మీద ఇంట్రెస్ట్ మన రాష్ట్ర ప్రభుత్వానికి. సుప్రీం పై నో కామెంట్స్, ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని నడ్డా ఆదేశాలు. సుప్రీంకోర్టుపై కొనసాగుతున్న బీజేపీ ఎంపీల మాటల దాడి. అత్యున్నత న్యాయస్థానంపై నిషికాంత్ దినేష్ శర్మ విమర్శలు, అవి వారి వ్యక్తిగత వ్యాఖ్యలు, పార్టీకి సంబంధం లేదన్న నడ్డా. న్యాయ వ్యవస్థను అగౌరవపరచొద్దని పార్టీ ఎంపీలకు పిలుపు అన్నట్టు నడ్డా చెప్తున్నారు. న్యాయస్థానాలని, న్యాయ వ్యవస్థను అగౌరవపరచొద్దు. సో అగౌరవపరిస్తే అసలు మనం ఏం మర్యాద ఇస్తున్నట్టు ఉంటుంది కాబట్టి సో దయచేసి ఆ విధమైనటువంటి కామెంట్స్ కానీ విమర్శలు కానీ చేయొద్దని చెప్పేసి నడ్డా చెప్తుండ్రు. అమరవీరుల స్ఫూర్తితో ఆదివాసుల అభివృద్ధి, ప్రజా ప్రభుత్వం పునరంకితం. ఇంద్రవెల్లి అమరుల స్తూపం వద్ద నివాళులర్పించిన మంత్రి సీతక్క, కాల్పుల్లో చనిపోయిన వారి కుటుంబాలకు 10 లక్షల సాయం. మృతుల కుటుంబాలను ఆదుకోవాలని గిరిజనులు, ఆ అడవి ఆదివాసుల బంధం విడగొట్టొద్దని వినతి. అయితే ఆదివాసుల గురించి మన సీతక్క గారు చాలా కృషి చేస్తూ ఉంటారు. నిత్యం ఆదివాసుల గురించి ఎప్పుడు ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది, అసెంబ్లీలలో కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసుల అభివృద్ధికి, అభ్యున్నతికి తోడ్పడుతూ ఉంటారు సీతక్క గారు. ఖచ్చితంగా ఆదివాసులు కూడా ఈనాడు చదువుకోవాలి, మంచి భవిష్యత్తులోకి రావాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు కాబట్టి సో వారి ఆలోచనలకి ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తెలంగాణకు దశ దిశ గులాబీ జెండానే. బీఆర్ఎస్ ఓటమితో పెద్ద ఎత్తున నష్టపోయిన రాష్ట్రం. ఆ ఓఆర్ఆర్ లోపల ఆ రెండు పార్టీలను జనం నమ్మలేదు. ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మనోళ్లను గెలిపించుకుందాం. రేవంత్ రెడ్డికి సీఎం ఛాన్స్ వచ్చింది, మంచి పనులు చేయాలి. మీకు కూడా వచ్చింది, కానీ మీరు మంచి పనులు చేయలేకనే ఓడిపోయారు కదా. గుణపాఠం అయితే వచ్చింది కదా కేటీఆర్ గారు. ఎందుకంటే మంచి పనులు చేసి ఉంటే మాత్రం ప్రభుత్వం అట్లనే నిలబడుతుండే, ప్రజల్లో చిరకాలం నిలిచిపోయి ఉంటుండే పార్టీ. మీరు ఇచ్చిన మాట నెరవేర్చలేరు కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఓటేసినారు. సో ఎలక్షన్స్ వస్తే మళ్ళీ మనం గెలిపించుకుందామన్న. సో ప్రజలు తప్పకుండా వాళ్ళు గమనిస్తారు ఏ పార్టీ ఓటేయాలి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ నాయకుడు ఏం చేస్తుంది అని చెప్పేసి. గెలుపు ఓటములు అనేవి కామన్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఆత్మవిమర్శన చేసుకొని మీ గ్రౌండ్ వర్క్ మీరు చేయరు, ఎవరి పని వాళ్ళు చేస్తుంటారు. ఇక ప్రజలు ఓటేసేటప్పుడు ఆలోచిస్తారు ఎవరికి ఓటేయాలని చెప్పేసి. ఇక ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మే పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.